ఈ రోజు అయితే మనం ఒక నూట యాభై మందికి అండి పులిహోర అయితే చే తయారు చేసాం అనమాట. కానీ ఇది చింతపండు పులిహోర, దీంట్లోనే కొంచెం రకరకాల ఐటమ్స్ అయితే వేసామండి. మీరు కానీ వీడియోని కానీ లాస్ట్ వరకు కానీ చూస్తే మాత్రం అసలు అదిరిపోద్ది. ఈ రైస్ అన్నారు అసలు ఎంత పొడి పొడిగా ఉంటుందో తెలుసండి. అసలు రైస్ కూడా అంత పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆరబెట్టడానికి సాప లాంటిది కానీ ఎక్కువ ప్లేస్ కానీ లేనప్పుడు ఏ విధంగా చేయాలి, పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలి. ఏదో కేజీలు అర కేజీలు అంటే ఇంటి దగ్గర చేసేసుకుంటారు, కానీ ఎనిమిది కేజీలు పది కేజీలు ఇరవై కేజీలు చేయాలంటే చాలా కష్టమవుతుందండి. అలా కాకుండా ఈ రోజు అయితే నేను నూట యాభై మందికి మీరు రైస్ ఎంత వేయాలి, ఏదేది ఎంతెంత క్వాంటిటీలో వేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్పానండి. దయచేసి మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ చింతపండు పులిహోర నూట యాభై మందికి ఎలా తయారు చేయాలో ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. అలా స్టార్ట్. ముందుగా అయితే నేను ఎనిమిది కేజీల రైస్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే అంటే కనీసం ఒక అరగంట ముందు అయితే నేను నానబెడేసుకొని పక్కన పడేసుకున్నాను. ఇది అక్షయ రైస్ అనమాట, సోనా మసూరి రైస్ అనేసి అంటారు కదండి, ఆ రైస్ని అయితే వాడుతున్నాను. దీనికోసం కొద్దిగా రైస్ పొడి పొడిగా ఉడకాలి కదా అని చెప్పేసి నా దగ్గర కొద్దిగా పెద్ద సైజు గిన్నె ఉందండి. అంటే మినిమం ఇది పదిహేను కేజీల గిన్నె అనమాట. అంటే పదిహేను కేజీల రైస్ కూడా ఇందులోనైతే వేసి వచ్చుము. అటువంటి గిన్నె అయితే ఉంది. దాంట్లోనైతే బాగా మరుగుతున్నాయి అసలులోంచి అది వేసి ఇది కొంచెం పొలుకైతే ఉండాలండి. ఇటువంటి పెద్ద పెద్ద గిన్నెల్లోని మీరు ఎప్పుడైనా సరే రైస్ వేసేటప్పుడు చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఏ విధంగా అంటే పెద్ద గిన్నెల్లోని ఒకవేళ ఇంటి దగ్గర కానీ హోటల్ అయితే ఓకే వదిలేసేయండి, బయట అయితే మాత్రం మీకు తోడడ్డానికి కానీ అంటే గిన్నె పెట్టడానికి వాటికి ఎవరు ఉండరు అన్నమాట. అటువంటిప్పుడు మీరు ఏం చేస్తారంటే నాలాంటిది ఏదైనా సరే ఒక బకెట్ తీసుకొని ఫస్ట్ కొంచెం పలుకున్నప్పుడే దాన్ని మామూలుగా ఎలా బకెట్తోని జాలీలో ఏదైనా సరే తోడియండి. అప్పుడు సగం రైస్ వరకు తోడేసిన తర్వాత అప్పుడు గిన్నెతో పాటు కిందకి దించేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి రైస్ని. నేనైతే సేమ్ టు సేమ్ అదే విధంగా వేసుకున్నాను. తర్వాత రైస్ కొద్దిగా ఆరిన తర్వాత అదే గిన్నె అంటే పెద్ద సైజు గిన్నె ఏదైతే ఉందో దాంట్లోనైతే సగానికి వేస్తాను, మిగిలిన సగం అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఈ లోపల రైస్ అయితే చల్లగా అవుతుంది. నెక్స్ట్ చింతపండు పులుపు ఎనిమిది కేజీలు గాను కరెక్ట్గా కేజీన్నర చింతపండు అండి. కేజీన్నర చింతపండు పులుపుని నాకు తగ్గట్టుగా కొంచెం గట్టిగా అయితే తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు మాత్రమే వేసానండి, ఇంకేమీ వేయలేదన్నమాట. దీన్ని ఏం చేయాలంటే కనీసం మనము కొద్ది గట్టిదనం అనేది ఉండాలన్నమాట. ఆ విధంగా గట్టిదనం అనేది ఉంటేనే మనకి ఈ పులుపు అనేది ఆ రైసు తడి తడిగా లేకుండా కరెక్ట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. అందువల్ల అయితే నేను చింతపండు పులుపుని ఆరబడేసు చింతపండు పులుపు అయితే మంచిగా ఉడబడేసుకున్నాను, దానిపైన అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రైసు. రైసు మనకి ఎప్పుడైతే కొద్దిగా ఆరిందో అంటే ఒక సగం వరకు మాత్రమే ఆరిందండి రైసు. దీని తర్వాత దీంట్లోనే పచ్చివే హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపు వేసాను. దీంట్లోనే కరెక్ట్గా పావు కిలో అల్లం ముక్కలు అండి, పచ్చివే. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో మనం పచ్చివే వేసేసుకోవాలన్నమాట ఇందులోనే. అప్పుడే దీని టేస్ట్ అసలు ఎక్కడికో వెళ్తుంది. అంటే రైస్ వేడిగా ఉంది గుర్తుంచుకొని అప్పుడు మాత్రమే వెయ్యాలి. తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు ఏవైతే ఉన్నాయో ఆ చీలికల్ని కూడా కొంచెం వేసానండి.
కొంచెం మాత్రమే. అదేవిధంగా కరివేపాకుని కూడా కొంచెం అయితే వేస్తాను. దీనికి తోడు కొంచెం ఉప్పు ఏదైతే ఉందో ఉప్పుని కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే కొంచెం మాత్రం వేసుకోవాలి. తర్వాత ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. దీంట్లోనే ఒక పది నిమ్మకాయల పులుపు అనేది కూడా వేసుకున్నాను. చింతపండు వేసిన తర్వాత మళ్ళీ పులుపు ఎందుకు అంటే, అవునండి చింతపండు వేసిన తర్వాత ఈ పులుపు వేస్తే దాని టేస్ట్ ఇంకొకలాగా ఉంటుందన్నమాట. ఇది మాత్రం పక్కగండి, మీరు ఒకసారి ట్రై చేయండి, అసలు ఇంకా వదిలిపెట్టరన్నమాట. నెక్స్ట్ మనం వడబెట్టుకున్న కేజీన్నర చింతపండు ఏదైతే ఉందో ఆ కేజీన్నర చింతపండుని కూడా ఇందులోనైతే వేసేసుకుంటున్నాండి. ఇందులో వేసేసుకొని ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఒక్కసారి మనం దీన్ని కలపాలి. కలపాలంటే మనం రెండు గిన్నెల్లో ఆరబెట్టుకున్నాం కదండి, ఒకటి ఈ గిన్నె, ఇంకోటి పక్కన జాలిలోని ఆ రైస్ని కూడా ఇందులోనైతే వేసేసుకున్నాండి. ఇందులో వేసేసుకొని ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ట్రిప్ అయితే తిప్పియాలన్నమాట. తిప్పడం అంటే తెలుసు కదండి, ఒక ట్రిప్ అయితే కలపాలన్నమాట. ఎందుకంటే అన్నీ పచ్చివి ఇవి గుర్తుంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కానీ పసుపు కానీ ఆయిల్ కానీ ఇవన్నీ పచ్చివి అనమాట. ఇప్పుడు ఈ వేడి వేడి మీద తిప్పేస్తేనే ఆ ఫ్లేవర్స్ కొంచెం బయటకు వస్తాయండి. ఈ ఈ విధంగా పచ్చిగా కరివేపాకు తర్వాత అల్లం ముక్కలు పచ్చి వేయడం వల్ల మనకి చాలా బెస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. నాకైతే ఇంకా రైస్ ఆరలేదు అని చెప్పేసి నేను అందులో ఉండే సగం రైస్ని తీసి ఇలాగా, అంటే మీకు దాని మూత ఎలాగే ఉంటుంది కానీ ఒక గిన్నె తెచ్చామంటే ఆ గిన్నెకి తగ్గట్టుగా మూత అయితే ఉంటుందండి. మామూలుగా అయితే మేము దగ్గర దగ్గర పది కేలు, పదిహేను కేలు, యాభై కేలు అలా చేసామంటే మేము కిందన భూమి ఏదైతే ఉందో గొచ్చు పైన సాపేసి సాప మీద వేసేస్తాం అన్నమాట. కానీ ఈ ఎనిమిది కేజీల కోసం మళ్ళీ కిందన సాప తెచ్చి మళ్ళీ సాప పైన వేయడం ఎందుకని చెప్పేసి అలాగైతే వెళ్ళలేదండి. గిన్నెలో సగము, మూత పైన అయితే సగం పడేసుకున్నాను. దీని తర్వాత కరెక్ట్గా ఒక లీటర్ ఆయిల్ అండి. అంటే ఇక్కడ నేను వచ్చేసరికి one and half litre oil అయితే వాడుతున్నానండి ఎనిమిది కేజీలకు గాను. కరెక్ట్గా ఇవన్నీ కొలతలండి, పక్కా మెజర్మెంట్లు అన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత పావు కిలో ఆవాలు, పావు కిలో మినపప్పు, పావు కిలో శనగపప్పు, ఈ మూడు మూడు పావులండి. పావు కిలో పావు కిలో చొప్పున అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా కొద్దిసేపు మనకి బాగా ఉడకాలన్నమాట. ఉడకడం అంటే ఫ్రై అవ్వాలండి. కొంచెం కలర్ మారుతుంది అని అనిపించినప్పుడు మాత్రమే అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా చిట్టపట్టమని పేలుతూనే ఉండాలండి. ఆ విధంగా పేలిన తర్వాత నేను ఒక పావు జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు మాకు కొంచెం అక్కడక్కడ జీడిపప్పు అయితే కనిపించాలనేసి అన్నారన్నమాట. అందుకనేసి అయితే వేసుకున్నాను. దీంట్లోనే ఎనిమిది వందల గ్రాముల వరకు పల్లీలు ఏవైతే ఉన్నాయో పల్లీలు వేసుకున్నాను నేను. ఈ విషయం మాత్రం అందరూ గుర్తుంచుకోవాలండి. ఈ పల్లీలు పచ్చి పల్లీలు కావు, వేపిన పల్లీలు అనేసి అంటారన్నమాట. అంటే మా ఊర్లోనే మాకు ఈ విధంగానే దొరికినాయండి, పచ్చివి అయితే కాదనమాట, పచ్చివి అయితే వేరు. ఇక్కడైతే ఒక చిన్న పొరపాటు చేశాను. ఈ పల్లీలు వేసిన తర్వాత నేను ఎండుమిరపకాయలు వేయాలండి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నేను మర్చిపోయి పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తాను అనమాట. సరే అయినా సరే పర్వాలేదు అని చెప్పేసి ఇలా వేసిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది అనమాట. కానీ మీరు మాత్రం ఇలా పొరపాటు చేయకుండా పల్లీలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకును ఆపి ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకును వేసుకోండి. అంటే నాకు పొరపాటు అయితే జరిగింది, అందుకనే చెప్తానండి. నేనైతే ఇప్పుడు ఈ స్టేజ్లో వేసానండి. ఈ స్టేజ్లో వేయడం వల్ల మనకి ఏమైందంటే మిరపకాయ అనేది కరెక్ట్గా ఏగదండి. ఎండుమిరపకాయ అనేది ఏక్కుంటానే పచ్చిమిరపకాయ కూడా ఈవెన్గా ఫ్రై అయిపోద్ది అనమాట. కానీ పచ్చిమిరపకాయ మనకి హాఫ్ బాయిల్ లెక్కనే ఫ్రై అవ్వాలి, కరివేపాకు కానీ పచ్చిమిరపకాయ కానీ. ఇప్పుడు ఎండుమిరపకాయ ఫ్రై అయ్యేంత వరకు నేను ఫ్రై చేయాలి. ఫ్రై చేయాలంటే ఈ లోపల పచ్చిమిరపకాయ కూడా కొద్దిగా బాగా ఫ్రై అయిపోద్దండి. అందువల్ల ఇటువంటి పొరపాట్లు అయితే జరిగితే మీరు మాత్రం చేయమాకండి, ముందే ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారింది అన్నప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో మళ్ళీ ఎందుకు సాల్ట్ అనేసి అనొద్దండి, ఎందుకంటే కొంతమంది పచ్చిమిరపకాయలు కానీ కరివేపాకు కానీ ఎండుమిరపకాయలు కానీ పల్లీలు కానీ శనగపప్పు కానీ ఇవన్నీ తినేటోళ్ళు ఉంటారు అన్నమాట. కొంతమంది ఆ తినేటోళ్ళకి ఏంటంటే ముక్క అనేది సప్పగా తగులుతుందండి. ముక్క అంటే ఏంది, పచ్చిమిరపకాయ కానీ కరివేపాకు కానీ ఏదైనా సరే సప్పగా ఉంటుంది. అలా సప్పగా ఉండకుండా ఉండాలి అంటే మాత్రం మనం కొంచెం ఉప్పు అయితే వేసుకోవాల్సి ఉంటుందండి కంపల్సరీగా. నేను అందుకనేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు మాత్రమే వేశాను. దీని తర్వాత లాస్ట్లోని ఎల్జీ ఇంగోవ అండి. ఇంగోవ అనేది వేసుకుంటే పులిహోరకు ఒక మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇది కూడా కంపల్సరీగా ట్రై చేయండి. నేనైతే కొంతమంది వద్దు అనేసి అంటారు, ఎందుకంటే చాలామందికి ఇంగోవ అంటే అలవాటు ఉంటుంది అన్నమాట. అటువంటి వాళ్ళకైతే వెయ్యను. ఇక్కడ మనకి వాళ్ళు స్పెసిఫిక్గా మాకు అలా చేయాలి ఎలా చేయాలనేసి ఏం అవ్వలేదు. నేనైతే నా స్టైల్లో అయితే దీన్ని చేసినట్టు కూడా జరిగిందండి. ఎల్జీ ఇంగోవని కూడా ఒక చిన్న సైజు డబ్బా లాంటిది అయితే వేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు చూసారు కదండి, కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకుని తర్వాత మనకి రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ పైన పచ్చి పసుపుని వేసుకోవాలండి. ఎందుకంటే నాకు కలర్ రాలేదు నాకు, అంటే ఒక్కొక్క దగ్గర వాడే పసుపు లెక్క అనమాట. తర్వాత ఈ ఆయిల్తో పాటు తాలింపుని కూడా ఆ పసుపు పైన పడేటట్టు మనం వేసేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా వేసేసుకొని మనం పక్కన ఆరబెట్టుకున్నాం కదండి రైసు, ఆ రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని కూడా సేమ్ టు సేమ్ మళ్ళీ అదే గిన్నెలో అయితే వేసేసుకుంటున్నామాట. నాకైతే రైసు ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ అయితే చల్లగా అయితే అయిపోయిందండి. తర్వాత సాల్ట్ సాల్ట్ ఎంత వెయ్యాలనేది దీనికైతే లెక్క ఉంటుందండి. ఎందుకంటే మీరు వాడే ప్యాకెట్లు కానీ మీరు వాడే రైస్ కానీ, రైస్ ఉడబెట్టుకుంటారు బోర్ నీళ్ళు వాడా బోర్ నీళ్ళు వేసారా లేకపోతే నార్మల్ ఫిల్టర్ నీళ్ళు వేసారా అనే దానిపైన ఆధారపడి ఉంటుందండి సాల్ట్ కూడా. అందువల్ల మీరు సాల్ట్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మీరు వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్, మామూలుగా అయితే కొత్తిమీర అయితే వెయ్యరు. అలాగే చాలామంది తెలియక తాలింపులో జీలకర్ర కూడా వేస్తారు. జీలకర్ర అయితే వేయమాకండి, ఓన్లీ ఆవాలు మాత్రమే వెయ్యాలి. ఇంకా మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నాండి. చూస్తున్నారు కదండి అసలు మంచి కలర్ఫుల్గా ఎలాగొచ్చిందో, అసలు కేక్ అనమాట. ఇంకా పులిహోర మాత్రం ఇంకా వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. ఇంకా దీని తర్వాత దీన్ని ఏదైతే ఉందో నాకు ఒక గిన్నె ఉందన్నమాట, మంచి గిన్నె. ఆ గిన్నె అయితే పూర్తిగా అయితే ఒకటి ఒకటి అయితే వేసేసుకున్నాను.
ఫైనల్గా అయితే మాత్రం మనం అనుకున్నట్టుగా చింతపండు పులిహోర అయితే రెడీ అయ్యిందండి. ఇది అనమాట పొజిషను. మీకైతే మాత్రం ఈ పులిహోర వీడియో బాగా నచ్చిందనేసి అనుకుంటున్నాను. అలాగే నేను పూర్తిగా మీ అందరికీ కూడా పూర్తిగా అర్థం అయ్యిందనేసి అనుకుంటున్నాను అండి. ఎందుకంటే అలాగ అర్థం అయ్యేటట్టు మీ అందరికీ కూడా నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను అండి. లేదు మీరు కరెక్ట్గానే చేశారు, కరెక్ట్గానే చెప్పారు, కొలతలాంటి బాగానే ఉంది, మాకైతే వీడియో నచ్చింది అని మీకు అనిపించేటట్టయితే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని పులిహోర వీడియోస్ అయితే మళ్ళీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.